నమస్తే. యావత్ భారతదేశ వ్యాప్తంగా చూస్తున్నాం, ఇటు మావోయిస్ట్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిర్మూలన చేస్తామంటూ భారతీయ జనతా పార్టీ ఆపరేషన్ కగార్ అయితే మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై ఆరులో పూర్తిగా కూడా మావోయిస్టుల నిర్మూలన చేస్తామంటూ ఒక సాహసమే చేయబోతుంది. కానీ ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు కానీ, రాడికల్ సంఘాలు కానీ, లేదా దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులు కానీ పూర్తి స్థాయిలో మావోయిస్టుల ఏరివేతను ఎక్కడ కూడా సహించేది లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇటు మరోవైపు ఇటు మూడు రాష్ట్రాలకు సంబంధించిన ఆ భద్రతా సైన్యాలు మావోయిస్టుల మధ్య కాల్పులు అయితే జరుగుతున్నాయి. పదకొండు నెలల కాలంలో దాదాపుగా నాలుగు వందల అరవై ఐదు పైచీలకు కూడా మావోయిస్టులు ఆ తమ యొక్క సైన్యాన్ని అయితే కోల్పోయింది. ఇటు భద్రతా బలగాలు కూడా అదే స్థాయిలో కూడా జరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి హిడ్మా రాజే మరణం తర్వాత పూర్తి స్థాయిలో మావోయిస్టులలో ఒక అలజడి మొదలైంది. ఇటు పూర్తిగా శాంతి చర్చల పేరుతోని వాళ్ళు ముందుకు రావడం అది సాధ్యమా కాదా అనేది కూడా ఒక రకమైన చర్చ జరిగింది. ఇటు పక్కన వినతి పత్రాలు, మరో పక్కన ఎన్కౌంటర్లు జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే అంశాలకు సంబంధించి తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాంతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. వారు ఏం చెప్తారు ఏంటి అనేది పూర్తి విశ్లేషణ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్, ఎలా చూడొచ్చు ఈ హిడ్మే రాజే దంపతులకు సంబంధించి ఓ పక్కన బూటకపు ఎన్కౌంటర్ అంటూ పూర్తి స్థాయిలో కూడా ప్రజా సంఘాలు అన్ని కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
నమస్తే.
ఇటు మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ కొనసాగుతుంది. ఎన్కౌంటర్లు బూ బూటకమా లేకపోతే శాంతి చర్చలు సాధ్యమేనా?
శాంతి చర్చలు ప్రభుత్వం అనుకుంటే సాధ్యమే. ఎందుకు సాధ్యం కావండి? పాకిస్తాన్తో చర్చలు చేస్తాము. ఈ ఈస్ట్ మన భా భారతదేశంలోని ఈశాన్య భారతంలో ఉన్న అనేక టెర్రరిస్ట్ గ్రూపులతో చర్చలు జరిగే సమస్య పరిష్కారం అయింది. చంబల్ డకాయిట్లతో కూడా చర్చలు జరిగినాయి. చర్చలు జరిగే ఆ చంబాయి చంబల్ డకాయిట్లను కూడా అప్పుడు లొంగిపోయి వాళ్ళు జనజీవనంలోకి రావటం ఇవన్నీ మనం చూసినాం. ఇవి పెద్ద వెనుకకు పోయి పాత చరిత్ర చెప్తలేను. ఇదంతా ఈ ముప్పై నలభై ఏళ్లలో జరిగిన పరిణామాలు ఇవన్నీ. ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇది కూడా సాధ్యమే. ఎట్లయినా ఏరివేయాలనుకున్నప్పుడే ఈ సమస్యలు వస్తాయి. ప్రభుత్వం ఎంచుకుని తొవ్వైతే ముందుకు పోయేది కాదు. ఎందుకు ముందుకు పోదు అంటున్నానంటే ప్రభుత్వము చంపుతాను ఏరివేస్తాను అని అనుకుంటుంది. సమస్య అది కాదు. సమస్య ఏంటంటే ఆదివాసుల్లో ఉన్న అసంతృప్తికి పరిష్కారం ఏందని వెతకటమే చాలా కీలకం. అమెరికాలో అరవైలో నల్లజాతీయులు అక్కడ ఉన్న న్యాయ వ్యవస్థపై నమ్మకం కోల్పోయి పెద్ద ఎత్తున తిరుగుబాట్లు చేశారు. చాలా చోట్ల హింసాత్మక ఘటనలు జరిగినాయి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు జాన్సన్ అప్పుడు ఆయన కమిటీలు వేసి పరిస్థితి ఏందనేది అధ్యయనం చేసి పరిష్కారంగా ఆయన పాజిటివ్ డిస్క్రిమినేషన్ అని రిజర్వేషన్ల పాలసీని వాళ్ళు తీసుకురావటం జరిగింది. అట్లా ఒక విధి విధానాలను ఆలోచించుకోవాల్సింది పోయి వీళ్ళని ఏరివేస్తాం, ఆ ప్రాంతంలో నక్సలైట్ అనే వాడినే లేకుండా నల్లుల్ని నలిపినట్టు వాళ్ళని నలిపారేస్తాం, నలిపారేసిన తర్వాత అక్కడైనా ఖాళీలో మొత్తం కార్పొరేట్ రంగానికి ఆ ఖనిజ సంపదను అప్పజెప్తాం అనేది ప్రభుత్వం యొక్క ఆలోచనగా ఉంది. ఈ ఆలోచనలో మనుషులు లేరు. మనుషులు వాళ్ళ అవసరాలు వాళ్ళ పరిస్థితుల మీద ఆలోచనే లేదు.
ఈ ఇట్లాంటి విధానాల వల్ల ఏమవుతుందంటే ఒక శూన్యము ఏర్పడుతుంది. శూన్యంలో మరి ఆదివాసుల్లో ఇవాళ హిడ్మా encounter తర్వాత విపరీతమైన ఆగ్రహం ఉన్నది. అందుతున్న సమాచారం ప్రకారం ఆయన కూడా లొంగిపోవటానికే బయలుదేరిండు. ఎక్కడో దొరకబట్టుకున్నారు ఆయనని. దొరకబట్టుకొని ఆయనను విపరీతంగా చిత్రహింసలు పెట్టి కాల్చి చంపారు. అక్కడ స్థానికంగా ఆయన సొంత గ్రామంలోని ప్రజలు శరీరాన్ని జాగ్రత్తగా చూసిన తర్వాత విపరీతంగా ఆయన మీద చిత్రహింసలు చేసి చిత్రహింసలకు పాల్పడిన తర్వాతనే ఆయనను చంపినరు తప్ప ఆయనను మాత్రం మామూలుగా ఏదో ఎన్కౌంటర్లో, ఎదురుకాల్పుల్లో, పోలీస్ ఫైరింగ్లో చని చనిపోయిన చనిపోయినట్టుగానైతే లేదు అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. సమాజంలో ఒక కోపాన్ని తీసుకొచ్చింది. ఇవాళ మొత్తంగా కూడా హిడ్మాకు ఒక మంచి పేరు ఇవాళ కొమరం భీం తర్వాత అంతటి స్థాయి ఒక ఆదివాసీ నాయకుడు అనే అభిప్రాయం అల్లూరి సీతారామరాజు తర్వాత, లేకపోతే మనకు బిర్సా ముండా తర్వాత అంత స్థాయి నాయకుడు అనే ఒక అభిప్రాయం ఇలా సర్వత్రా వ్యక్తమవుతున్నది. అందుకని ఏంటంటే ఆయన పోయిండు అనుకుంటే చాలా పొరపాటు. ఆయన ఒక హీరోగా ఇవాళ ప్రజల మధ్య మిగిలిపోయిండు. ఆయన అభిప్రాయాలకు విపరీతమైన గౌరవ ప్రతిపత్తులు సమాజంలో మిగిలినాయి. ఆ ఊరోళ్ళే అంటుండ్రు, ఆయన ఉండబట్టి మా ఊరికి రోడ్డు అయింది, మా ఊరు అభివృద్ధి చెందింది, మాకు నీళ్లు దొరుకుతున్నాయి, ఆయనే లేకపోతే ఇవి సాధ్యమయ్యేవి కావు, ఇప్పుడు మా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు అనే మాట. ఇది చాలా కీలకమైన ప్రశ్న. వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు అనే ప్రశ్నకు ఒక సమాధానం వెతకకుండా ప్రభుత్వం ఈ విధంగా దాడులకు దిగితే ఇది చాలా ప్రమాదకరమైన పరిణామాలకు దారితీస్తుంది. ఈ విషయాలను ప్రభుత్వం ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తొవ్వ ముందుకు పోయేది కాదు, ఇది మరింత సమస్యలను, సంక్షోభాన్ని సృష్టిస్తుంది. తప్పనిసరిగా ఒక హింస అక్కడ చెలరేగినప్పుడు మావోయిస్టులు కూడా చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే మితిమీరిన హింసకు పాల్పడ్డారు. ఆ హింస అనేది తప్పనిసరిగా సమాజంలో సమస్యలను తీసుకొస్తుంది. ఒక పరిష్కారం ప్రభుత్వం ఈ రూపంలో ఎంచుకున్నది, అది సరి అయిన పద్ధతి కాదు. మన దగ్గర పౌరస్పందన వేదిక ఒక చర్చల ద్వారా దానికి ఒక పరిష్కారాన్ని వెతికే ప్రయత్నం చేసింది. అక్కడ కూడా చాలామంది చర్చలు చేయమని చెప్పారు. కానీ ఆ విషయాన్ని ప్రభుత్వం వదిలిపెట్టి దారితీస్తుంది. ఈ విషయాలను ప్రభుత్వం ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తొవ్వ ముందుకు పోయేది కాదు, ఇది మరింత సమస్యలను, సంక్షోభాన్ని సృష్టిస్తుంది. తప్పనిసరిగా ఒక హింస అక్కడ చెలరేగినప్పుడు మావోయిస్టులు కూడా చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే మితిమీరిన హింసకు పాల్పడ్డారు. ఆ హింస అనేది తప్పనిసరిగా సమాజంలో సమస్యలను తీసుకొస్తుంది. ఒక పరిష్కారం ప్రభుత్వం ఈ రూపంలో ఎంచుకున్నది, అది సరి అయిన పద్ధతి కాదు. మన దగ్గర పౌరస్పందన వేదిక ఒక చర్చల ద్వారా దానికి ఒక పరిష్కారాన్ని వెతికే ప్రయత్నం చేసింది.
అక్కడ కూడా చాలామంది చర్చలు చేయమని చెప్పారు. కానీ ఆ విషయాన్ని ప్రభుత్వం వదిలిపెట్టి ఈ తొవ్వ ఎంచుకున్నది. ఈ తొవ్వ అనేది చక్కగా మనకు మామూలుగా వాడుక భాషలో అంటాం కదా, ముందుకు పోయి గోడ గుద్దుకుంటాం తప్ప ఇది ముందుకు పో తీసుకపోదు అని. సమస్యకు పరిష్కారం, శాశ్వత పరిష్కారం దొరకాలి.